హాయ్ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ ముందుగా నమస్తే. నేను మీ బొట్ట శివన్న. ఇవాళ మీ ముందుకు రావడానికి గల కారణం ఎస్ మీడియా అనే ఒక ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఎస్ మీడియా అంటేనే పేదోడి గోస, పేదోడి గోస, ఎస్ మీడియా భరోసా అనే నినాదంతో మీ ముందుకు ఒక మీడియా ఛానల్ తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాను. వంద శాతం ప్రశ్నించే గొంతుగా ఇప్పుడైతే ఎట్లయితే నన్ను ఇన్ని రోజులు ఆదరించి అభిమానించి నా వీడియోలను చూసి మీరు ఏ విధంగా అయితే మెచ్చుకున్నారో అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పేదోడి ఏడ బాధ ఉన్నా, పేదోడికి ఏడ కష్టం ఉన్నా బొట్ట శివన్న అనే వ్యక్తి వంద శాతం అక్కడ ఉంటాడు. మీరు షేర్ చేయండి, కామెంట్లు చేయండి, కామెంట్ల రూపంలో మీ సమస్యను నా వైద్యకు తీసుకురండి. వంద శాతం ఆ దిశగా ఉంటాను. పాలకపక్షం కాదు నాది, ఎప్పటికీ ప్రజాపక్షమే. పేదోడు ఎక్కడుంటే బొట్ట శివన్న అక్కడ ఉంటాడు. వంద శాతం ఎస్సీ ఎస్టీలు తెలంగాణలో డెబ్బై సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీలకు ఎందుకు బహుజన రాజ్యాధికారం రాలేదు, ఎందుకు వీళ్ళు సీఎంలు కాలేదు, ఎందుకు అత్యధిక జనాభా ఉన్న బీసీలు యాభై శాతం యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఇవాళ నలుగురు ఐదుగురు పది పదిహేను మంది ఎమ్మెల్యేలకు ఎందుకు పరిమితమయ్యారు, జనాభా దాసు తమాషా ప్రకారం ఎందుకు రాజ్యాధికారంలోకి రావట్లేదు అనే విషయాన్ని ఎస్సీ ఎస్టీ బీసీలను ఏ ఏ పార్టీ ఎట్లా వాడుకుంటుంది, ఎవడెవడు ఎందుకు పార్టీలు పెట్టిర్రు అనే విషయాన్ని వంద శాతం వంద శాతం మీ ప్రశ్నించే గొంతు బొట్ట శివన్న చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరైనా నన్ను నమ్మి వంద శాతం మీరంతా నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏడ సమస్య ఉన్నా నాకు పెట్టాల్సిన అవసరం ఉంది. మీ గొంతుగా ఈ బొట్ట శివన్న ఉంటాడు. ఎవడికి భయపడేటోడు బొట్ట శివన్న కాదు. ఎవడు ఎవడు ఈ రాష్ట్రంలో ఉన్న ఎవడి ఎవడికి భయపడతా అంటే పేదోడికి భయపడతా తప్ప బలిసినోడికి ఈ బొట్ట శివన్న భయపడడు. అటు అమ్ముడు పోయే మనస్తత్వం ఉన్న వ్యక్తే బొట్ట శివన్న అయితే కాదన్న విషయాన్ని నన్ను నాకు తెలిసిన మిత్రులందరికీ తెలుసు. అందుకే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లా బహుజన రాజ్యాధికారం రావాలి, మహనీయులు ఏదైతే కాన్షీరాము, అంబేద్కర్, పూలే, పండుగ సాయన్న, అదేవిధంగా పాపన్న పాపన్న గౌడు, అదేవిధంగా వడ్డే ఓబన్న ఏ విధంగా ఈ తెలంగాణలో చాకలి ఐలమ్మ పోరాటం, దొడ్డి కొమరయ్య పోరాటం, ఏ విధంగా సాయుధ రైతాంగ పోరాటం తెలంగాణ ఎవరి కోసం వచ్చింది, తెలంగాణలో ఏం జరుగుతున్న విషయాన్ని కూలంకషంగా అన్ని విషయాలను అన్ని విషయాలను స్పష్టంగా తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా నా ఎస్ మీడియా ఛానల్ ఉంటుంది. దయచేసి నన్ను అభిమానించే మిత్రులందరూ సబ్స్క్రైబ్ చేయండి, వంద శాతం నాకు సపోర్ట్ చేయండి. ఏ విధంగా ఎట్లయితే ఇవాళ దాకా ప్రశ్నించే గొంతుగా ఎవరికి అమ్ముడు పోని వ్యక్తిగా బొట్ట శివన్న ఉన్నాడు, మీడియా సంస్థలో కూడా వంద శాతం అమ్ముడు పోని వ్యక్తిగా, అదేవిధంగా సామాన్యుడికి కష్టం వస్తే ఏ విధంగా ప్రశ్నించాలనే ప్రశ్నించాలనే విధానాన్ని కూడా ఈ ఎస్ మీడియా ద్వారా వంద శాతం ఉంటుంది. పేదోడి వైపే తప్ప బలిసినోడి వైపు ఈ ఎస్ మీడియా ఛానల్ ఉండదు. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకులాల్లో పేదలందరూ నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎట్లా చెంచా యుగం ఏ విధంగా చెంచాలను ఏ విధంగా పోల్చిందనే విషయాన్ని, గులాంగిరి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని, అనేక అంశాలను తెలంగాణలో ఎట్లయితే అట్టడుగు వర్గాల వర్గాలను ఏ విధంగా అయితే మోసపోయినాయో వాటన్నిటిని విప్పి చెప్పే ప్రయత్నం చేస్తాను నా వంతుగా. దయచేసి నన్ను సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మిత్రులారా, తెలంగాణ ప్రజలారా, వంద శాతం నాకు సపోర్ట్ చేయండి. Please subscribe, share. Thank.